భక్తులందరూ హరే కృష్ణ. ఈరోజు శ్రీమద్ భాగవతంలో ఏకాదశ స్కందంలో తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ శ్లోకం చెప్పుకుంటాం. నిజానికి ఈ ఒక్క వీడియో మన యొక్క జీవితాన్ని మలుపు తిప్పవచ్చు. భగవంతుని భక్తి కోసం మన హృదయంలో తాపత్రయాన్ని పెంపొందించవచ్చు. కనుక మనసు పెట్టి ఈ ఒక్క వీడియో విన్నా చాలు, జీవితం ధన్యమైపోతుంది. ఒకసారి చూడండి, ఏకాదశ స్కందం తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో శ్లోకం. లబ్ధ్వా సుదుర్లభమిదం బహుసంభవాంతే మానుష్యమర్దదమనిత్యమపీహ ధీరః తూర్ణం యతేత న పతేదను మృత్యు యావత్ నిశ్రేయసాయ విషయ ఖలు సర్వత స్యాత్. ఒకసారి ఈ శ్లోకం యొక్క అర్థం చూడండి. లబ్ధ్వా అంటే పొందాము. ఏం పొందాము? ఈ యొక్క అత్యంత దుర్లభమైన మానవ శరీరాన్ని పొందాము. లబ్ధ్వా అంటే పొందాము. మనం ఏమన్నా భగవంతుణ్ణి ప్రార్థించామంటే, స్వామి మనుష్య జన్మ ఇచ్చేసేయండి, మీరు ప్రార్థించగానే ఆయన ఇచ్చేయడే ఇచ్చేయడానికి లేదు. పొందాము. ఎలా పొందాము? భగవంతుని యొక్క నిర్హేతుకమైన కృప ద్వారా పొందాము. స్వామి యొక్క అత్యంత దయ కలిగిన స్వామి ఒక్కసారి ఏ జీవి మీద ఆయన దయాదృష్టి పడుతుందో ఆ జీవికి మాత్రమే లబ్ధ్వా లభిస్తుంది. ఈ మానవ శరీరం మనము ఎటువంటి కష్టం లేకుండా పొందాము అని అనుకుంటాము. ఆ ఇద్దరు స్త్రీ పురుషులు కలవడం వల్ల వచ్చేసాం మనం అని అనుకుంటాము. నిజానికి శాస్త్రం చెప్తుంది, భగవంతుని యొక్క విశేషమైన అనుగ్రహం ఏ జీవి మీద పడుతుందో ఆ జీవికి మాత్రమే మనుష్య శరీరం లభిస్తుంది. విశేషమైన దయ. సర్వసాధారణంగా స్వామికి దయ ఉంది, ఆయన అందరి మీద దయ చూపిస్తున్నాడు. కానీ ఎప్పుడైతే విశేషమైన దయ చూపిస్తాడో ఆ జీవికి మాత్రమే మానవ శరీరం లభిస్తుంది. లబ్ధ్వా పొందాం మనం. లబ్ధ్వా సుదుర్లభం. దుర్లభం అంటే దుర్లభమైనది. ఈ మానవ శరీరం దుర్లభమైనది. సుదుర్లభం Very difficult to obtain. నిజానికి అత్యంత దుర్లభం. సుదుర్లభం అంటే అత్యంత దుర్లభం, దుర్లభం అంటే దుర్లభమైంది, సుదుర్లభం అత్యంత దుర్లభమైంది మానవ శరీరం. ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేసిన తర్వాత ఎనభై నాలుగు లక్షల జీవరాశులు చూడండి, అంటే కొన్ని కోట్ల సంవత్సరాలు అయిపోయి ఉండొచ్చు, కొన్ని కోట్ల యుగాలు కూడా అయిపోయి ఉండొచ్చు. ఈ మానవ శరీరం పొందడానికి ముందుగా మనము ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేసాము. చీమ ఒక్కొక్కసారి చూడండి, కొన్ని సెకండ్లు, కొన్ని నిమిషాలు, కొన్ని గంటలు బ్రతికే జీవులు ఉన్నాయి, వందల సంవత్సరాలు బ్రతికే జీవులు ఉన్నాయి, వేల సంవత్సరాలు బ్రతికే జీవులు ఉన్నాయి. రాళ్ళు రప్పలు అవి కూడా జడ వస్తువులు అనుకుంటున్నారు, అవి కూడా జీవులే. చూడండి, గౌతమ ఋషి యొక్క భార్య అహల్య, ఆవిడ రాయి అయిపోయింది కదా. నిజానికి మనం ఏదో ఒక జన్మలో రాయి అయి ఉండొచ్చు. ఇలా ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనులు, ఎనభై నాలుగు లక్ష ఒక్కొక్క కొన్ని జీవులు వే వేల సంవత్సరాలు బ్రతుకుతాయి, కొన్ని జీవులు లక్షల సంవత్సరాలు బ్రతుకుతాయి. మరి ఇన్ని జీవుల యాత్ర మనం చేశాము. ఈ అత్యంత దుర్లభమైన ఈ మానవ శరీరాన్ని పొందక ముందు ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేశాము. కొన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాలు యుగాలు కూడా అయిపోయి ఉండొచ్చు. ఆ తర్వాతే పొందాము ఈ శరీరము. ఒకసారి ఆలోచించండి, ఎంత దుర్లభమైన శరీరము ఈ మానవ శరీరం. అందుకే సుదుర్లభం. దుర్లభం అంటే దుర్లభమైంది, సుదుర్లభం అంటే అత్యంత దుర్లభమైంది మానవ శరీరం. ఇంకా ఏం చెప్తున్నారు? ఇదం ఈ శరీరం, ఈ ఇదం అంటే ఇది, బహు, బహు అంటే చాలా, బహు అంటే చాలా, సంభవ అంటే జన్మలు. ఎన్ని జన్మలయ్యా? సముద్రం ఒడ్డున ఇసుక రేణువులు ఉంటాయి, ఎవరైనా లెక్క పెట్టగలరా ఏంటి? ఒకవేళ లెక్క పెట్టచ్చేమో. సముద్రపు యొక్క అలల్ని ఎవరైనా లెక్క పెట్టగలరా ఏంటి? ఒకవేళ లెక్క పెట్టచ్చేమో. వర్షపు ధార చినుకుల్ని ఎవరైనా లెక్క పెట్టగలరా ఏంటి? ఒకవేళ లెక్క పెట్టచ్చేమో. మొత్తం పృథ్వీలో ఉన్న ఇసుక రే ఇసుక రేణువులు, మట్టి కణాలని ఎవరైనా లెక్క పెట్టగలరా ఏంటి? లెక్క పెట్టచ్చేమో. కానీ మనము ఈ మానవ శరీరాన్ని పొందక ముందు ఎన్ని జన్మలు పొందామో ఎవరు లెక్క పెట్టలేరు.
కొన్ని కోట్ల జన్మలు పొందేశాము. ఈ మానవ జన్మ పొందక ముందు కొన్ని కోట్ల జీవరాశి యోనుల్లో కొన్ని కోట్ల సంవత్సరాలు వ్యతీతమైపోయింది. ఆ తర్వాత స్వామి యొక్క నిర్హేతువమైన దయ ద్వారా మనము అత్యంత దుర్లభమైన ఈ మానవ శరీరాన్ని పొందాము. చూడండి, వందల వేల లక్షల కోట్ల జన్మలు అయిపోయాయి ఈ మానవ శరీరాన్ని పొందే ముందుగా. అంతే. ఆ తర్వాత మానుష్యం, మనిషి శరీరం, మానుష్యం మనిషి శరీరం, అర్థదం అత్యంత మూల్యమైంది మానవ శరీరం, అత్యంత మూల్యమైంది. అర్థదం అత్యంత మూల్యమైంది. అనిత్యం అత్యంత మూల్యమైంది, అత్యంత దుర్లభమైంది. కొన్ని కోట్ల జీవరాశి యోనుల్లో భ్రమణం చేసిన తర్వాత పొందాము, కానీ అనిత్యం, ఏ క్షణంలో పోతుందో చెప్పలేము. అనిత్యం. ఈ లోకంలో ప్రతిదీ అనిత్యమే. ఇక ఈ శరీరం ఉంటుందా ఏంటి? ఈ శరీరం ఏ ఆహార పదార్థాలను అయితే తింటుందో ఆహార పదార్థాలు నాలుగు గంటల తర్వాత పాడైపోతున్నాయి కదా. మరి అటువంటి ఆహార పదార్థాలు తినే కదా ఈ శరీరం పోషింపబడుతుంది. మరి అలాంటప్పుడు ఏ ఆహార పదార్థాలు నాలుగు గంటల తర్వాత పాడైపోతున్నాయో ఆ ఆహార పదార్థాలను మనం గ్రహించి మళ్ళీ ఈ శరీరం నిత్యం అని ఎలా అనుకుంటాం? కనుక శరీరం అనేది అనిత్యం, దుర్లభమైంది. కొన్ని ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేశాము, కొన్ని కోట్ల యుగాల తర్వాత పొందాము. ఇన్ని అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ అనిత్యం. ఎక్కువ సమయం ఉండదండి, నీటిలో బుడగలాగా. ఒక్కోసారి చూడండి, అత్యంత దుర్లభమైన మానవ శరీరం పొంది కూడా ఒక్కోసారి తల్లి గర్భంలోనే మరణించవచ్చు, కాసేపు కాస్త శిశువు రూపంలో కూడా మరణించవచ్చు. మరణం ఎప్పుడైనా సంభవించవచ్చు, కాస్త పెద్ద అయిన తర్వాత కూడా సంభవించవచ్చు, ఇలా ఎప్పుడైనా సంభవించవచ్చు. అందుకే అనిత్యం. అపి అయినా కూడా అనిత్యము అత్యంత దుర్లభమైంది, ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేసిన తర్వాత లభించింది, అనిత్యమైనది. ఈ లోకంలో ప్రతిదీ అనిత్యం, ఈ శరీరం కూడా అనిత్యమైనది. అయినా కూడా అపి అయినా కూడా ఇహ ఈ భౌతిక లోకంలో, ఈ మర్త్యలోకంలో ధీరహ అంటే బుద్ధిమంతుడు. ఎవడైతే బుద్ధిమంతుడో వాడు ఏం చేస్తాడు? ధీరహ బుద్ధిమంతుడు. One who has sober intelligent person, ఎవరైతే బుద్ధిమంతుడు, అత్యంత తీక్ష్ణమైన బుద్ధి కలిగిన వాడు, ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే తూర్ణం వెంటనే. వెంటనే అంటే ఎప్పుడండి? ఏ క్షణమైతే మనుష్య శరీరం పొందామో ఆ క్షణం నుండి. వెంటనే అంటే ఏ క్షణమైతే పొందామో ఆ క్షణం నుంచి తూర్ణం వెంటనే యతేత సావధానం అయిపోతాడు.
నా నా పతేత్, ఈ శరీరం నష్టం అవ్వకముందే, ఈ శరీరం మరణించకముందే, మృత్యు రాకముందే, మృత్యు రాకముందే అణుమృత్యు, మృత్యు రాకముందే నా పతేత్ అణుమృత్యు. నిజానికి అనిత్యమైంది ఈ శరీరం, ఎప్పుడైనా మరణం సంభవించవచ్చు, ఏ క్షణమైనా మరణం రావచ్చు. మనం తింటున్నప్పుడు, కూర్చుంటున్నప్పుడు, బయట వెళ్తున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు ఎప్పుడైనా సరే మరణం రావచ్చు. మరణమేమి ఎదురు చూడదు. అరే రే ఈయన భోజనం చేస్తున్నాడు, తర్వాత వద్దాంలే, ఆయనకి చాలా పనులు ఉన్నాయి, తర్వాత వద్దాంలే, ఆయన కాస్త బాధ్యతలు ఉన్నాయి, ఆ బాధ్యతలు అయిపోయిన తర్వాత వద్దాంలే, అలాగే ఏమన్నా మరణం ఎదురు చూస్తుందా ఏంటి? లేదు, అలా లేదు. అణుమృత్యు, మరణం వస్తుంది, ఎప్పుడైనా వస్తుంది. యావత్ రాకముందే, రాకముందే ఏం చేయాలి? నిశ్రేయసాయ, అత్యంత దుర్లభమైన భగవంతుని ప్రాప్తి, వైకుంఠ ప్రాప్తి, నిత్య జీవితాన్ని తిరిగి భగవంతుని లోకానికి వెళ్ళడానికి ప్రయత్నించాలి. నిశ్రేయసాయ, మోక్షపదమానికి వెళ్ళడానికి ప్రయత్నించాలి. విషయ విషయభోగాలు కలు సర్వతః స్యా, విషయభోగాలు సర్వత్రా ఉన్నాయి. ప్రతి జీవి విషయభోగాలోనే ఉన్నాయి కదా. మొత్తం అర్థం ఒకసారి చూడండి. అత్యంత దుర్లభమైన మానవ శరీరం పొందాం. అత్యంత దుర్లభమైన మానవ శరీరం భగవంతుని నిర్హేతుకమైన దయచేత పొందాము. పొందిన తర్వాత ఏం చేయాలి? ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేశాము. అత్యంత దుర్లభమైంది. ఇన్ని కోట్ల సంవత్సరాల తర్వాత, కోట్ల యుగాల తర్వాత పొందాము ఈ శరీరం అంటే. కానీ అనిత్యమైంది, ఏ క్షణంలో అయినా పోవచ్చు. నీటిలో బుడగలాంటిది, అనిత్యం, అనిత్యమైనది, ఎప్పుడైనా పోవచ్చు. మరి మృత్యు రాకముందే మనం ఏం చేయాలి? భగవంతుని ప్రాప్తి కోసం, ఆత్మ సాక్షాత్కారం కోసం మన శాయశక్తులా ప్రయత్నించాలి. శక్తి కొలది, మనకి ఎంత శక్తి ఉంటే అంత శక్తిని ప్రయోగించి భగవత్ ప్రాప్తి కోసం ప్రయత్నించాలి. ఎంత శక్తి ఉంది మీకు, రాత్రి పగలు చూడండి, బయట మనం సంసారంలో చూస్తుంటాము, కుక్కలాగా గాడిదలాగా కష్టపడుతూ ఉంటారు జనాలు చాలామంది. ఎండలో వానలో కూడా పరిగెత్తుంటారు, రిక్షాలు తొక్కుతారు పొట్టకూటి కోసం. మరి పెద్ద పెద్ద మట్టి రాళ్ళు కూడా మోస్తుంటారు, కుక్కలు పందుల్లాగా కూడా కష్టపడుతూ ఉంటారు. నిజానికి భగవంతుణ్ణి ప్రాప్తి కోసము ఒక్క క్షణం కూడా ఖర్చు పెట్టరు. మళ్ళీ చూడండి, ఆశ్చర్యమైన విషయం. పొట్టకుటి కోసం ఈ భౌతిక సంసారంలో మీరు మీ భాగ్యంలో ఏదుందో అది వచ్చేస్తుంది. కానీ కుక్కల్లాగా గాడిదల్లాగా కష్టపడతారు జనాలు బయట. భగవంతుని ప్రాప్తి, ఆత్మసాక్షాత్కారము, ఇలాంటి భగవంతుని ప్రాప్తి, ఈ జన్మలోనే భగవంతుని ప్రాప్తి, కాస్త మీరు హరికథ వినండి, సత్సంగం చేయండి అని అంటే ఒక్క క్షణం కూడా సమయం ఉండదు వాళ్ళ దగ్గర. చూడండి, ఆశ్చర్యమైన విషయం. ఇక్కడ మోక్ష ప్రాప్తి కోసం, భగవంతుని ప్రాప్తి కోసం, ఆత్మసాక్షాత్కారం కోసం మన శాయశక్తులా ప్రయత్నించాలి. రాత్రి పగలు ప్రయత్నించాలి. మీకు ఎప్పుడు మీకు ఒక్క క్షణం సమయం ఉందంటే ఆ ఒక్క క్షణం సమయం ఆత్మ సాక్షాత్కారం కోసం వినియోగించాలి. చేయాల్సిన పని అదనమాట. విషయభోగాలు విషయభోగాలు ప్రతి జీవిలో ఉన్నాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనులు అని చెప్పుకున్నాం కదా, అక్కడ కేవలం విషయభోగాలే ఉన్నాయి. అత్యంత దుర్లభమైన మానవ జన్మ పొంది కూడా మళ్ళీ ఆ విషయభోగాలు, ఏ విషయభోగాలు అయితే మనము ఇంతకుముందు కోట్ల కోట్ల సంవత్సరాలు అనుభవించాము. ఒక సంవత్సరం కాదండి, ఒక యోనిలో కాదు, కోట్ల ఎనభై నాలుగు లక్షల యోనుల్లో కేవలం విషయాలే, విషయభోగాలే ఉన్నాయి. కేవలం అత్యంత దుర్లభమైన మానవ శరీరం పొందిన తర్వాత కూడా మళ్ళీ ఆ విషయభోగాలు. విషయభోగాలు అంటే ఏంటి? రూపము, రసము, శబ్దము, స్పర్శ, ఆగ్రాణించటం, ఇవన్నీ విషయాలు. రూపము కళ్ళతోటి చూడండి. అత్యంత దుర్లభమైన మానవ శరీరం పొందిన తర్వాత ఈ కళని కేవలం భగవంతుడిని చూడటానికి మాత్రమే వినియోగించాలి. కానీ దుర్భాగ్యవశం ఉన్న ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యోనుల్లో మనం ఏమైతే దృశ్యాలను చూసామో, రుచి చూసామో, వాటి వైపుకి కళ్ళని మనం వినియోగిస్తున్నాం. చూడండి, కళ్ళని కేవలం భగవంతుని దర్శించడానికి, భక్తుల్ని దర్శించడానికి, శాస్త్రాలని చదవడానికి, ఇలా భగవంతుని ఆత్మ సాక్షాత్కారం కోసం కళని ఉపయోగించాలి. కానీ విషయభోగాలు, ఏ విషయభోగాలు అయితే చీమలకి, పశువులు, పక్షులకు కూడా సులభము. చూడండి, సరే స్వామి, అత్యంత దుర్లభమైన మానవ శరీరం పొందాము, మరి విషయభోగాలు ఎంతో కొంత మేము సేవించాలి కదా అని అనుకుందాం. మరి ఎంత సేవించగలరు మీరు? చూడండి, దూరంగా ఎక్కడో ఆకాశంలో ఎగురుతున్న పక్షి కింద నీటిలో ఉన్న చేప కూడా దానికి తెలుసు. ఆ పైన ఎక్కడో వంద కిలోమీటర్ల పైన అక్కడెక్కడో తిరుగుతున్న పక్షికి ఈ నీటిలో ఉన్న చేప కూడా కనిపిస్తుంటుంది. మనకేం కనిపిస్తుంటుంది?
కాస్త నలభై సంవత్సరాలు యాభై వచ్చేదంటే మరి ఈ దగ్గర ఉన్న పుస్తకాలు అక్షరాలు కూడా కనిపించవు, మళ్ళీ కళ్ళద్దాలు పెట్టుకోవాల్సి వస్తుంది. చిన్న చిన్న పిల్లల్ని చూస్తున్నాం, కళ్ళద్దాలు పెట్టుకుంటున్నారు. మరి ఏం విషయ విషయభోగాలు ఏం అనుభవించగలం చెప్పండి? మానవ జన్మ అత్యంత దుర్లభమైంది. కేవలం భగవంతుని సాక్షాత్కారం కోసం, ఆత్మ సాక్షాత్కారం కోసం మాత్రమే వినియోగించాలి. కానీ విషయభోగాల కోసం వినియోగించడానికి ప్రయత్నించినా కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అవి అనుభవిస్తున్న విషయభోగాల్ని అంతా కూడా మనం అనుభవించలేమే. విషయం అదనమాట. సరే, కళ్ళ విషయం అది. తర్వాత వాసన చూడండి, భగవంతుని సమర్పించిన తులసి దళాలు, పుష్పాలు, భక్తులు సమర్పించిన పూలమాల, ఇటువంటి వాటిని ఆగ్రహించాలి, వాసన చూడాలి, భక్తి లభిస్తుంది ఇలా చేస్తే. కానీ మనం ఏం చేస్తున్నాము? నికృష్టమైన దుర్గంధాలని వాసన చూడటానికి వినియోగిస్తున్నాం. చూడండి, కొన్ని కొన్ని జీవులు, ఇప్పుడు పంది అనుకుందాం. పంది మురికి కాలువలో దానికి ఆ పంది చేసుకున్న పాపకర్మని బట్టి పంది యోనిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు పంది అయిపోయింది. ఇప్పుడు దా దానికి దానికి ఏంటి ఇష్టము? మురికి కాలువ, మురికి కంపు, మలమూత్రాలు దానికి ఇష్టం. అందులో దానికి బాగుంటుంది. ఎంత దుర్గంధం ఉంటే అంత బాగుంటుంది పందికి. మళ్ళీ మనం ఆ దుర్గంధం కోసం మళ్ళీ వెల్ వెళ్తామా ఏంటి? అత్యంత దుర్లభమైన మానవ శరీరం పొంది కూడా కనుక వెళ్ళకూడదు. స్పర్శ సుఖం చూడండి, చీమ దగ్గర నుంచి ప్రతి జీవి స్పర్శ సుఖం కోసం ప్రయత్నిస్తాయి. చూడండి, ఇప్పుడు ఆహార, నిద్ర, భయ, మైథునం. మైథునం స్త్రీ పురుషుల కలయిక. నిజానికి పశువులు పక్షులు ఈ యొక్క స్త్రీ పురుషుల యొక్క సుఖాన్ని కొన్ని వందల రెట్లు అవి ఎక్కువగా అనిపిస్తున్నాయి, మనమేం అనిపిస్తున్నాం? ఒక వ్యక్తి, ఒక పురుషుడు అనుకుందాం, ఎంతమంది ఆడవారితోటి సంగమించగలడు చెప్పండి? ఒకటి, తన జీవితంలో ఒక పెళ్ళి రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడంటే వాడి జీవితం అయిపోతుంది. ఆ విషయ భోగాల కోసం వాడు ప్రయత్నించినా కూడా ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఆ యొక్క విషయభోగం కోసం ప్రాకులాడినా కూడా ఆ నిమిషం అయిపోయిందంటే అయిపోయినట్లే. ఇంకా మళ్ళీ ఆ విషయభోగాల వైపుకి మళ్ళీ వెళ్ళడానికి కూడా ఇష్టపడడు, ఏమనుభవించగలడు? కానీ పశువులు పక్షులు ఇలా ఉన్నాయి, కావలసినంత విషయభోగాలు. చూడండి, పావురం ఒక రోజుకి పావురము ఒక ఇరవై సార్లు ముప్పై సార్లు మైథున సుఖాన్ని అనుభవిస్తాయి పావురాలు. మరి మనిషి రోజుకి ఎన్నిసార్లు అనుభవించగలడు? ఒకసారి, రెండు సార్లు, మహా అయితే మూడు సార్లు, నాలుగు సార్లు. అంతకంటే అనుభవించగలడా ఏంటి? వాడికి ఆ శక్తి ఎలా ఉంటుంది? శక్తే లేదు. ఎందుకంటే ఈ శరీరము విషయభోగాల కోసం ఇవ్వలేదు స్వామి. భగవంతుని భక్తి చేయడానికి, ఆత్మ సాక్షాత్కారం చేయడానికి మాత్రమే ఇచ్చాడు ఈ శరీరం.
మరి ఈ విషయం మర్చిపోయి మనం విషయభోగాల కోసం మళ్ళీ పరిగెత్తడం నిజానికి తెలివి తక్కువతనం. ఇక్కడ ఏమన్నారు? ధీరహ అంటే బుద్ధిమంతుడు. ఎవరైతే బుద్ధిమంతుడు వెంటనే విషయభోగాల నుండి దూరం అయిపోతాడు వెంటనే. అయ్యా అరే రే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఇంతకుముందు కోట్ల సంవత్సరాలు ఈ విషయభోగాలనే కదా నేను అనుభవించింది, మళ్ళీ దుర్లభమైన మానవ శరీరం పొంది కూడా మళ్ళీ ఆ విషయభోగాలు లేదు లేదు ఇంకా నేను నాకు అక్కర్లేదు, మళ్ళీ మృత్యు ఎప్పుడైనా రావచ్చు, కనుక నేను ఇప్పుడే సావధానం అయిపోవాలి, కళ్ళు తెరవాలి. ఏ క్షణమైతే మనుష్య శరీరం పొందామో ఆ క్షణం నుండే ప్రయత్నించాలి ఆత్మసాక్షాత్కారం కోసం. ఇక్కడ విషయభోగాల గురించి చెప్పారు. విషయభోగాలతో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో విచ్చలవిడిగా ఉన్నాయి కదా. తిండి గురించి ఆలోచిద్దాము. మంచి మంచి తిండి తినడానికి ఇష్టపడతారు జనాలు సర్వసాధారణంగా. బయట రకరకాల ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్స్ రకరకాలు వచ్చేసాయి ఈ రోజుల్లో. నిజానికి ఎంత తినగలరు? ఒక బాగా డబ్బున్న వ్యక్తి అనుకుందాం బాగా తింటాడు, అది పొరపాటండి. ఆ వ్యక్తి కనీసం పప్పు పప్పులో పప్పు కూడా తినడు, నీళ్ళే తాగుతాడు. అది పరిస్థితి అనమాట. కనుక మనం అనుకోవచ్చు బాగా డబ్బులున్న వ్యక్తులు బాగా తింటారు. నిజానికి డబ్బు బాగుంది, కానీ డబ్బు బాగుందని చెప్పి నూనె ఎక్కువ వేసుకోగలరా ఏంటి? డబ్బు బాగుందని చెప్పి కారం ఎక్కువ వేసుకోగలరా ఏంటి? డబ్బు బాగుందని చెప్పి ఉప్పు ఎక్కువ తినగలరా ఏంటి? లేదు. కష్టపడే ఒక వ్యక్తి, డబ్బులు చాలా తక్కువగా ఉన్న ఒక వ్యక్తి ఎంత తింటాడో అంతలో సగంలో సగంలో సగం కూడా తినలేడు కోట్లు డబ్బులున్న వ్యక్తి. ఇంకాస్త ఎక్కువ తింటే వాడికి రోగాలు ఉన్నాయి ముందే. అంత డబ్బు సంపాదించడానికి వాడు ఎన్ని రకాలుగా పరిశ్రమ చేసి ఇప్పుడు అంత డబ్బు సంపాదించాడు, ఎదురుగా పెట్టుకున్నాడు, కానీ వాడు అనుభవించలేడు. నా పిల్లలు తింటారు అనుకుంటాడు, వాళ్ళ పిల్లలు ఒక్క రోజులో వీడు ఇంత డబ్బు సంపాదించడానికి కనీసం యాభై సంవత్సరాలు ఖర్చు పెట్టుంటాడు. మరి వచ్చే పిల్లలు ఏం చేస్తారు? ఒక రోజులోనే మొత్తాన్ని అవగొట్టించేస్తారు అవగొట్టించేస్తారు. కనుక ఈ వ్యక్తి దాన పుణ్యాలకి ఎలా ఖర్చు పెట్టలేదు, తీసుకెళ్ళిపోతే నా పిల్లలు నా పిల్లలు అంటూ కూడబెట్టుకున్నాడు. ఈ వ్యక్తి వెళ్ళేటప్పుడు రోగాలతో ఉన్నాడు. కనుక బాగా డబ్బున్న వ్యక్తి బాగా తింటాడు అనుకోవడం పొరపాటు. కనుక విషయభోగాలు తినడం, తాగడం, నిద్రపోవడము, స్త్రీ పురుషుల సాంగత్యం, ఇవే విషయభోగాలంటే. మరి మిగతా జీవ జంతువులు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి, అవి బాగా అనుభవిస్తున్నాయి మనకంటే. ఒక పురుషుడు ఒక స్త్రీ విషయభోగాలు అనుభవించాలన్నా కూడా కోట్ల డబ్బులు మీకు ఇస్తామండి. ఒక పురుషుడికి అందమైన అమ్మాయిల్ని ఎంతోమంది ఉన్నారు, అందరిని తీసుకెళ్ళి వాడి దగ్గర పెట్టేస్తాం, వాడు ఎంత అనుభవించగలడు చెప్పండి. లేకపోతే ఒక అందమైన ఆవిడ ఉంది, ఆవిడ దగ్గరికి అందమైన పురుషుల్ని చాలామందిని తీసుకెళ్ళి ఆవిడ దగ్గర పెడతాం, ఎంత అనుభవించగలదు ఆవిడ?
విషయభోగాలు అనుభవించడానికి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. అక్కడ వెళ్తే విచ్చలవిడిగా ఉన్నాయి విషయభోగాలు. అటువంటి తుచ్చమైన విషయభోగాల కోసం కాదు ఈ మానవ శరీరం, అది గుర్తుపెట్టుకోవాలి. కనుక అత్యంత దుర్లభమైంది మానవ శరీరం. ఈ అత్యంత దుర్లభమైన మానవ శరీరాన్ని కేవలం ఆత్మ సాక్షాత్కారం కోసం, భగవంతుని ప్రాప్తి కోసం ప్రయత్నించాలి. సరే, ఇన్ని మాటలు ఎందుకండి? ఈ కలియుగంలో భగవంతుని ప్రాప్తి ఎలా కలుగుతుంది ప్రశ్న. కలియుగంలో కేవలం భగవంతుని నామం. కృతే ధ్యాయతో విష్ణు త్రేతాయాం యజతోమకై ద్వాపరే తత్పరిచర్యాయాం కలో తత్ హరికీర్తనాత్. కృత కృతయుగం అంటే సత్యయుగం. సత్యయుగంలో యజ్ఞయాగాదులు చేసేవారు, లక్షల సంవత్సరాలు బ్రతికేవారు కాబట్టి యజ్ఞయాగాదులు చేసేవారు, ధ్యానం చేసేవారు సత్యయుగంలో. త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు చేసేవారు, ద్వాపరయుగంలో పరిచర్య చేసేవారు. మరి కలియుగంలో తత్ హరికీర్తనాత్, భగవంతుని అత్యంత పవిత్రమైన నామాల్ని కీర్తించటం, జపించటమే ఈ యుగంలో అత్యంత సరళమైన, సహజమైన. అందుకే సత్యయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో జన్మించిన వారు కూడా ఈ కలియుగంలో జన్మించడానికి ఇష్టపడుతున్నారు. దేవతలు సైతం భగవంతుని ప్రార్థిస్తున్నారు, స్వామి కలియుగంలో మాకు జన్మ ఇవ్వండి, మనుష్య జన్మ, అది కూడా భరతవర్షంలో. కనుక అత్యంత సరళమైంది, సహజమైంది భగవత్ ప్రాప్తి కలియుగంలో. ఇప్పుడు ఈ అవకాశాన్ని కోల్పోయాము అంటే మళ్ళీ తిరిగి ఇంకెప్పటికీ పొందలేము. మళ్ళీ తిరిగి వచ్చే జన్మ మనుష్య జన్మ ఎప్పటికీ కాదు. ఎందుకంటే మనం ప్రయత్నించడం లేదు కనుక మనుష్య జన్మ మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో భ్రమణం చేస్తాం. అది ఏదైనా కావచ్చు. కనుక మనిషికి మాత్రమే వివేకం ఇచ్చాడు భగవంతుడు. ఆ ఏ వివేకం ద్వారా ఆత్మ సాక్షాత్కారం, భగవత్ ప్రాప్తి కలుగుతుందో ఆ వివేకం ఇచ్చారు భగవంతుడు. సరే, హరే కృష్ణ మహామంత్రం, ఈ మంత్రాన్ని జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది హరే కృష్ణ మహామంత్రం అంటారు. మంత్రాలు బోల్డని ఉన్నాయి, ఇది మహామంత్రం అని అంటారు. ఈ మహామంత్రం ఒక్కటి జపించినా చాలు, మీరు ఎంత జపించగలరు. ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తారు, స్నానం చేస్తారు, వెంటనే కూర్చుంటారు, జపం చేస్తారు, అంతే. ఇంకా రెండో పనే లేదు మీకు. భగవంతుని ప్రాప్తిగా హరిభజన, ఈ అత్యంత దుర్లభమైన మానవ శరీరం కేవలం హరిభజన కోసమే వినియోగించాలి. కేవలం హరిభజన కోసం ఎంత సమయం మీరు వినియోగించాలి చూడండి. బాగా ప్రయత్నిస్తే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, భజన చేయడానికి బాగా ప్రయత్నిస్తే, శక్తి కొలత ప్రయత్నిస్తే ఇంత భజన చేయగలరు. గుర్తుపెట్టుకోండి, బాగా ప్రయత్నిస్తే ఇంత భజన చేయగలరు. మరి అసలు ప్రయత్నించకపోతే ఏం చేయగలరు? బాధ్యతలు ఉన్నాయి, చూద్దాంలే, ఆ చేద్దాంలే, ఇప్పుడే ఎందుకులే అన్నవాడు ఎప్పటికీ ఆత్మసాక్షాత్కారం కోసం ప్రయత్నించలేడు. ప్రయత్నించినా కూడా వాడి వల్ల కాదు. మొట్టమొదట ఈ క్షణం నుంచి. అందుకే కదా ప్రహ్లాదుడు అంటున్నారు, కౌమార ఆచర్య ప్రాజ్ఞం ధర్మాన్ భాగవతానిహ. చిన్నప్పటి నుంచి, తల్లి గర్భం నుంచి భగవంతుని ప్రాప్తి కోసం ప్రయత్నించాలి.
ప్రతి వ్యక్తి ఏడవ నెలలో తల్లి గర్భంలో ప్రమాణం చేసి ఒట్టు పెట్టి మరీ చెప్తున్నాడు, స్వామి ఏ క్షణమైతే నేను ఈ తల్లి గర్భం నుంచి బయటపడతాను ఆ క్షణం నుంచి మీ భజనే చేస్తాను, ఇంకా నాకు ఇంకేం వద్దు అని ఒట్టు పెట్టాం, ప్రమాణం చేశాం. కనుక ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం ద్వారా మన యొక్క జీవితం ధన్యమైపోతుంది. కనుక అత్యంత దుర్లభమైన చూడండి, భాగవతంలో పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి. అందులో మనం కేవలం ఏకాదశ స్కందం తొమ్మిదో అధ్యాయంలో ఒక్క శ్లోకం గురించి చెప్పుకున్నాం అంతే. భాగవత అమల పురాణం పద్దెనిమిది అష్టాదశ పురాణాలు, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. అందులో అత్యంత మహాపురాణం భాగవతం అంటారు. కనుక భాగవతంలో ఒక్క శ్లోకం గురించి చెప్పుకున్నాం. కనుక ఈ శ్లోకం ఇంతవరకు మనం పూర్తిగా వివరంగానే చెప్పుకున్నాం. సమయం ఉన్నప్పుడు మళ్ళీ చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.